గావ్ చేలో బస్తీ చేలో అభియాన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకురాలు JAGTIAL నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ BOGASRAVANI గారికి స్వాగతం, సుస్వాగతం. మొన్న ఇరవై ఏడు శనివారం రోజు JAGTIAL జిల్లాకు సంబంధించినందుకు గావ్ చేలో బస్తీ చేలో అభియాన్ కార్యక్రమం మన జిల్లా అధ్యక్షుల వారు పైడిపల్లి సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో పీస నరసయ్య గారు కన్వీనర్గా, రాష్ట్ర నాయకులు రంజిత్ మోహన్ గారు మార్గనిర్దేశంలో కోర్టులో సభ జరిగింది. ఆ రోజు జరిగినటువంటి కార్యక్రమానికి నన్ను కన్వీనర్గా పెట్టి కో కన్వీనర్గా బడశంకరన్న, ఇంకా మామూలు రాజగోపాల్ అండ్ మరిపల్లి సాగర్ కార్యక్రమం వెళ్ళడం జరిగింది. నన్ను కన్వీనర్గా పెట్టిన కూడా మన పార్టీ అధిష్టానం BOGASRAVANI ప్రవీణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన భారతీయ జనతా పార్టీ రాబో పార్లమెంట్ ఎన్నికలలో రాబో పార్లమెంట్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తీసుకురావడమే లక్ష్యంగా నరేంద్ర మోడీ గారిని భారత ప్రధానిగా చేయడమే ధ్యేయంగా మనందరం కంకణబద్ధులమై కార్యకర్తలందరము ముందుకు పోవాలనే ఉద్దేశంతో మన భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారి రూపకల్పనలో రూపుదిద్దుకున్న కార్యక్రమమే గావ్ చెలో బస్తీ చెలో అభియాన్ కార్యక్రమం. అట్టి కార్యక్రమానికి మన JAGTIAL పట్టణానికి సంబంధించిన వరకు నలభై ఎనిమిది వార్డులకు గాను మన ప్రవాసీ కార్యకర్తలను ప్రతి ఒక్క వార్డుకు తీసుకువెళ్ళి మన కేంద్రంలో ఉన్నటువంటి పథకాలు, కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు అందిస్తున్న పథకాలు కేవలం పథకాలు కాకుండా పథకాలు సాధించిన విజయాలను ప్రజల్లోకి తీసుకెళ్లే లక్ష్యంగా ధ్యేయంగా మనందరం పనిచేయాలని చెప్పి అటువంటి మార్గనిర్దేశనం చేస్తారు. నాయకులు మాట్లాడుతున్న కోరాలి.
ఆమదరాజన్న రాజన్ ఆమదరాజన్న
కార్యక్రమానికి రంగగోపాలన్న
ఆమదరాజన్న
పట్టణ ప్రధాన కార్యదర్శి ఆమదరాజు గారిని మన శ్రీకొండ రాజులను వేదిక మీద కోరాలి. తదుపరి కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము
ఇది కదా రాజన్న అన్ని వార్డ్ వైజ్ వేసేసుకోవాల్సింది.
ప్రస్తుతం మనము ఏ వార్డులో ఉన్నామో ఆ వార్డులో కాకుండా వేరే వార్డులో, అంటే ఒక ప్రవాసీ కార్యకర్తగా మనం ముందు సాగుతూ వేరే ఇన్ఛార్జ్ ఉన్నటువంటి వార్డులో మన కార్యక్రమం నిర్వహించాల్సి వస్తుంది. ఆ కార్యక్రమం గురించి ఈరోజు మన నాయకురాలు డాక్టర్ BOGASRAVANI గారిని వివరించాల్సిగా కోరనైనది.
గౌరవనీయులు మన జాతీయ భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు జగత్ ప్రకాష్ నడ్డా గారి పిలుపు మేరకు ఎక్కడికక్కడ కూడా ఒక వారం రోజులు ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదే గ్రామాలలో అయితే గావ్ చలో పల్లెకు పోదాం, పట్టణాలలో అర్బన్ ఏరియాస్లో అయితే బస్తీ చలో కార్యక్రమం, అంటే పట్టణంలోని వీధి వాడకి పోదాం అనే కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. కింది స్థాయి నుంచి కూడా మనం అందిస్తున్నటువంటి సంక్షేమ ఫలాలు, ఏవైతే సంక్షేమ పథకాలు మనం అందిస్తూ ఉన్నామో అది ప్రజలకు చేరి ఏ విధంగా విజయవంతం అవుతున్నాయో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తూ, అదేవిధంగా ఆ గ్రామాల్లో కానీ ఆ వార్డులలో పల్లెల్లో కానీ ఉన్నటువంటి అన్ని రకాల వ్యక్తులను కలవడానికి, ప్రముఖులను కలవడానికి, సంఘాల నాయకులను కలవడానికి, అదేవిధంగా కవులు, రచయితలు, క్రీడాకారులు, అలా వివిధ రంగాలకు చెందినటువంటి ప్రముఖులందరినీ కలుపుకొని క్షుణ్ణంగా చెప్పాలి అంటే అక్కడ ఉన్నటువంటి స్థితిగతులు, మౌలికంగా భౌగోళికంగా ఉన్నటువంటి స్థితిగతులన్నీ కూడా తెలుసుకునేటటువంటి ఒక చక్కటి అవకాశం మీ ద్వారా పార్టీ అధినాయకత్వానికి కూడా ఆ రిపోర్ట్ అంతా కూడా వెళ్ళడానికి ఒక మంచి చక్కటి అవకాశం మనకి ఈరోజు లభించడం జరిగింది. దయచేసి ఈ ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలన్నీ క్షుణ్ణంగా తెలుసుకొని ఎవరైనా if any రాకపోయి ఉంటే వారికి కూడా ఇవన్నీ కూడా వివరించగలరని నేను కోరుకుంటున్నాను. ఈరోజు కార్యక్రమంలో ఓన్లీ ఈ కార్యకర్తలను ఎవరైతే కార్యకర్తల్ని నియమించామో ఈ కార్యక్రమానికి సంబంధించిన కార్యకర్తలు, అంటే పార్టీ కార్యకర్తలు అనట్లేదు, ఓన్లీ ఈ గావ్ చెలో బస్తీ చెలో కార్యక్రమానికి కొంతమంది కార్యకర్తలను నియమించడం ఉంటుంది. దాన్ని నియమించాము, ఆ కార్యకర్తల్ని మాత్రమే ఈరోజు పిలిచాము. మళ్ళీ నన్ను పిలవలేదు అట్లా అని అనుకోకండి. మనకిచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఓన్లీ ఈ నియమించిన కార్యకర్తలను మాత్రమే పిలవాలి కాబట్టి వాళ్ళనే పిలవడం జరిగింది. ఇంకా ఎవరైనా కార్యకర్తలు ఉన్నారు, అయ్యో మమ్మల్ని ఈ కార్యక్రమంలో ఇన్వాల్వ్ చేయలేదు అనుకుంటే అట్లేం కాదు, మళ్ళీ శక్తివందన అని ఇంకో కార్యక్రమం ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది, అందులో వాళ్ళని మిగతా వాళ్ళని ఇంక్లూడ్ చేస్తాము. ప్రతి ఒక్కరికి కూడా వర్క్ ఉంటుంది, అట్లేం అనుకోకండి. ఇంకొక మంచి అవకాశం మీ అందరికీ లభించింది కూడా, ఎవరైతే మరి కాబట్టి తొందరలోనే MUNICIPAL ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇవైతే లోక్సభ ఎలక్షన్ల కోసం మనందరం వర్కౌట్ చేస్తున్నాం. సరే, అది కాకుండా కూడా గ్రౌండ్ లెవెల్లో మన పార్టీని బలోపేతం చేస్తూ బీజేపీ పార్టీ ఏవేవైతే మంచి మంచి నిర్ణయాలు తీసుకుంది, సామాన్య పేద బడుగు బలహీన వర్గాలకు అందించే విధంగా ఎలాంటి పథకాలు తీసుకొని వచ్చిందో మనం అందరికీ కూడా తెలియజేసే ఒక మంచి అవకాశం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం గత ఇంత ఇప్పటిదాకా ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం BRS ప్రభుత్వం ఒక కుటిల బుద్ధితోని మనం ఇస్తున్నటువంటి సంక్షేమ ఫలాలన్నీ కూడా దాచిపెట్టి కొన్నిటికైతే పేర్లు మార్చి మేము ఇస్తున్నాం అన్నట్టు చెప్పుకొని పోయింది. కొన్నిటి ప్రజల దాకా చేరనివ్వని పథకాలు కూడా ఉన్నాయి. ఎక్కడైతే బీజేపీకి మంచి పేరు వస్తుందో, కేంద్ర ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందో అని, అట్లా కాకుండా పూర్తి స్థాయిలో కింది వరకు ఏవేవైతే చేరాయో వాటి గురించి వాళ్ళకు చెప్తూ, చేరలేదో చేరేలా చేస్తూ తీసుకుపోయేటటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం. మరి ఇవి లోక్సభ ఎలక్షన్స్ కోసం మాత్రమే కాదు ఉపయోగపడేది, తర్వాత వచ్చేవి స్థానికులుగా పోటీ చేస్తామని అనుకున్నారో అనుకుంటున్నారో వారందరికీ కూడా చక్కగా ఉపయోగపడేటటువంటి కార్యక్రమం. ఇది కూడా చెప్తున్నా నేను. ఏం చేయాలి సింపుల్గా, అసలు గావు చేలా అంటున్నారు, బస్తీ చేలా అంటున్నారు, అసలు ఈ కార్యక్రమం ఏంటి అని మీరు అనుకుని ఉండొచ్చు. ఏం లేదు, ఇద్దరు కార్యకర్తలు ఉంటారు. ఒకరేమో లోకల్ కార్యకర్త, ఇంకొకరేమో ప్రవాసీ కార్యకర్త. ప్రవాసీ కార్యకర్త అంటే మన వార్డులో కాకుండా పక్క వార్డులోకి వెళ్ళాలి. ఒక కార్యకర్త అక్కడే ఉంటారు లోకల్లో. వాళ్ళు ఏం చేస్తారంటే ఇంకొక వార్డు నుంచి మన వాళ్ళ మన వార్డుకు వచ్చే కార్యకర్తను రిసీవ్ చేసుకుంటారు. అంటే ప్రవాసీ కార్యకర్తను రిసీవ్ చేసుకుంటాడు. రిసీవ్ చేసుకొని ఈ ప్రవాసీ కార్యకర్త పని ఏంటంటే ఇరవై నాలుగు గంటలు, ఇవాళ పది గంటలకు మొదలుకొని రేపు పది గంటల వరకు ఆ వార్డులోనే ఉండాలి. అంటే ప్రవాసీ కార్యకర్తకి ఏదైతే ఒక వార్డు ఇస్తాం ఇన్ఛార్జ్గా, ఆ వార్డుకి వెళ్ళి ఒక రోజంతా బ్రేక్ఫాస్ట్ చేయడం అంటే అల్పాహారం, లంచ్, డిన్నర్, పడుకోవడం. పడుకోవడం కూడా మీకు ఇచ్చిన వార్డులోనే పడుకోవాలి. ఒకవేళ మీకు ఏదైనా గ్రామం ఇస్తామనుకోండి, మీరు ఆ గ్రామంకి వెళ్ళి ఇరవై నాలుగు గంటలు స్పెండ్ చేయాలి. అక్కడ ఏమేం చేయాలంటే బూత్ అధ్యక్షులు కరెక్ట్గా పనిచేస్తున్నారా లేదా, బూత్ కమిటీలు కరెక్ట్గా అయ్యాయా లేదా, అందరు యాక్టివ్గా ఉన్నారా లేదా, అదేవిధంగా ఆ బూత్ కమిటీలకు సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపులు ఉన్నాయా లేదా, పోతే వాట్సాప్ గ్రూపులు చేపించండి. అదేవిధంగా మనకు సంబంధించిన కార్యకర్తలందరి దగ్గర సరళ యాప్, నమో యాప్ ఉందా మీ అందరి దగ్గర?
నమో యాప్.
నమో యాప్, సరళ యాప్, సరళ కూడా డౌన్లోడ్ చేసుకోండి. సరళ యాప్ అని ఉంటుంది, అది కూడా డౌన్లోడ్ చేసుకోండి. నమో యాప్లో కూడా ఇప్పుడు మీరు ఈరోజు మీటింగ్కి అటెండ్ అయినరు, ఈ ఫొటోస్ ఉన్నాయి. ఈ ఫొటోస్ మీ మీరు ద్వారా లాగిన్ అయ్యి, మీ యాప్ ఉంటుంది మీ ఫోన్లో, మీ నమో యాప్ ద్వారా లాగిన్ అయ్యి ఈరోజు కార్యక్రమానికి సంబంధించిన ఒక రెండు ఫోటోలు అప్లోడ్ చేసేసేయండి. కింద రాసుకోండి, టుడే అటెండెడ్ బస్తీ చేలో కార్యక్రమం ఎట్ JAGTIAL మున్సిపాలిటీ పెట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అంటే మీరు చేసిన ఈ యాక్టివిటీ ఎప్పటికప్పుడు యాక్టివిటీ, మీరు వార్డులో కూడా ఏదైనా కార్యక్రమం చేస్తే అది కూడా పెట్టుకోండి. ఏదైనా క్లీనింగ్ చేసిండ్రు మీ వార్డులలో, స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమం ఫోటో పెట్టి మంచి కార్యక్రమం మీకు మన వాళ్ళందరూ కూడా ఆ వార్డుల దగ్గర ఉండి అన్ని తింపుతారు, తిరగవచ్చు. ఇక మన వార్డు టౌన్ అంటే ఎట్లా అందరూ ప్రముఖులే ఉంటారు, ఎక్కడ పోయినా ప్రముఖులే, ఏ ఏరియాలో డాక్టర్స్ వాళ్ళు వీళ్ళందరూ ఉంటారు, ఏఎన్ఎంలు, ఆశ వర్కర్లు, ఆర్పీలు, అంగన్వాడీలు, వీళ్ళందరినీ కలవాలి, అందరితో మాట్లాడాలి.
మీకు వచ్చే అవకాశం దయచేసి యూజ్ చేసుకోండి కదా, అవి తీసుకొచ్చి మాకు ఇవ్వండి. ఎక్కడెక్కడైతే మీ మీ వార్డులలో రిమార్క్స్ ఉన్నాయో ఓవరాల్గా సూపర్విజన్ ఉంటుంది. రాష్ట్ర నాయకులు వచ్చే పరిశీలన చేస్తారు, రిపోర్ట్ కూడా వెళ్తుంది, మా మీద రిపోర్ట్ వెళ్తుంది, ఇప్పుడు అన్న వాళ్ళ మీద రిపోర్ట్ వెళ్తుంది, ఓవరాల్గా వాళ్ళ మీద సెంట్రల్కి రిపోర్ట్ వెళ్తుంది. పగడ్బందీగా చేయాలనుకున్న కార్యక్రమాలు. ఇంకొకటి ఏంటంటే శక్తివందన అనే కార్యక్రమం కూడా తొందరలోనే రాబోతుంది. మొన్న నేను హైదరాబాద్లో అటెండ్ అయ్యి వచ్చిన. శక్తివందన అంటే ఓన్లీ మహిళలని కాదు, జెంట్స్ కూడా ఉంటారు. ఇది మన నాయకుల్ని గెలిపించుకుంటే ఏమవుతుంది? BOGASRAVANI గెలిస్తే BOGASRAVANI ఒకటి గెలిచినట్ట, మీరందరూ గెలిచినట్టు, మీరందరూ గెలిచినట్టే కదా. మీ మీ వార్డులలో మీరు కథానాయకులు అయినట్టే కదా, హీరోలు అయినట్టే కదా, నాయకులు అయినట్టే కదా. అప్పుడు మీ వాళ్ళకి మీరు పనులు చేయొచ్చు కదా. ఇప్పుడు కూడా అంతే, ఎంపీ గారు గెలిస్తే ఈసారి మనకు మంచి అవకాశం, సెంట్రల్ మినిస్టర్ అవుతారు, సెంట్రల్ మినిస్టర్ అవుతారు. సెంట్రల్ మినిస్టర్ అవుతే పవర్స్ డబుల్ అవుతాయి, ట్రిపుల్ అవుతాయి. సో మనందరికీ కూడా MLA పోయిందని బాధ అవసరం లేదు. ఈసారి ఎంపీగా గెలిపించుకుంటే సెంట్రల్ మినిస్టర్ అవుతారు, అంతకు మించిన పవర్ దక్కుతుంది, మన ప్రజలకు సేవ చేసుకునే అవకాశం దక్కుతుంది, వాళ్ళకి పనులు చేసే అవకాశం దక్కుతుంది. సో అందుకని ప్లీజ్ పర్సనల్గా తీసుకోండి ఈ ప్రోగ్రామ్ని. ఏ ప్రోగ్రాంలు మన పార్టీలో ఇస్తూనే ఉంటారు, అవి అయితేనే ఉంటాయి, ఏదో అవుతుంది అని అనుకోకండి. చెప్పినా కదా కౌన్సిలర్గా కూడా యూజ్ అవుతుందని. ఇక్కడ అన్ని మోర్చాలు కూడా చూడండి, ఇందులో కొన్ని ఇచ్చిండ్రు, కొన్ని ఇవ్వలేదు. ఇవ్వని కూడా కొన్ని నేను చెప్తున్నా, ఎందుకంటే చెప్పినా కదా కౌన్సిలర్గా పోటీ చేయడానికి మీకు మంచి పనికి వస్తుందని. అన్ని మోర్చాలు ఆ వాడకట్లలో ఎవరెవరు ఉన్నారో వర్కౌట్ చేసుకోండి. మోర్చాలు ఉన్నారా, వాళ్ళు పనిచేస్తున్నారా, లేకపోతే ఆ వార్డులలో ఉన్నటువంటి ఆ గ్రామాలలో ఉన్నటువంటి వివిధ డి పదాధికారులు వాళ్ళు కరెక్ట్ ఉన్నారా, ఆ వ్యవస్థలన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకోండి. పర్సనల్గా చూసుకొని ఇమీడియట్గా రిపోర్ట్ రాసుకోండి. ఓ బుక్ తీసుకొని పోండి మీరు పోయేటప్పుడు, ఆ వార్డులకు పోయినా ఆ గ్రామాలకు పోయినా రాసుకోండి. రిమార్క్స్ ఎక్కడెక్కడ మీకు కరెక్ట్ అనిపించలేదో, అక్కడ బూత్ అధ్యక్షులు సరిగా పనిచేస్తలేరా రాసుకోండి, బూత్ కమిటీ మెంబర్స్ వేయలేదా రాసుకోండి, వాట్సాప్ గ్రూపులు కాలేదా రాసుకోండి, అక్కడ కూర్చొని ఇమీడియట్గా చేపించండి. నమో యాప్, సరళ యాప్ ఇవన్నీ అయిపోయినాయి. అవన్నీ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తల్ని మన వివిధ సంఘాలకు, మన అనుబంధ సంస్థలు ఉంటాయి, ఆర్ఎస్ఎస్ కానీ, ఏబీవీపీ కానీ, విహెచ్పి కానీ, బజరంగ్ దళ్ కానీ ఇవన్నీ ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ వెళ్ళి కలవండి వాళ్ళ ఇంటికి. వివిధ కుల సంఘ నాయకులు పెద్ద మనుషులు ఉంటారు, కుల సంఘాల పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి కలవండి, మాట్లాడండి. జస్ట్ కూర్చొని మాట్లాడడం, టీ తాగడం. మహిళా సంఘాల లీడర్లు ఉంటారు, అధ్యక్షులు ఉంటారు, సమైక్యల అధ్యక్షులు లీడర్లు ఎవరో ఉంటారు. లేకపోతే ఆ వాడకట్టులో ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి లేడీస్ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవండి, మాట్లాడండి. ఆ వాడకట్టులో పెద్ద మనుషులు ఉంటారు, మాట్లాడండి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, పార్టీకి సంబంధం లేకుండా. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ అనగానే మోదీ గారే గుర్తుకొస్తారు అందరికీ. ఎందుకంటే మోదీ రంగాల్లో ముందుకెళ్ళింది, ఆర్థిక వ్యవస్థ కానివ్వండి, భద్రతా వ్యవస్థ కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్క రంగాల్లో ముందున్నది. సో మళ్ళీ వారే కావాలని కోరుకుంటారు. మన భారతదేశం భారతదేశం లాగా హిందుస్థాన్ లాగా ఉండాలంటే వారికి అభిమానం ఉంటుంది. సో అందుకే అన్ని పార్టీల నాయకుల్ని మమ్మల్ని మోదీ గారు పంపించిండ్రు, మిమ్మల్ని కలవమని, మీతో మాట్లాడమని చెప్తారు. మీరు మనం చెప్పేది అదే విషయం. నేను కూడా ఒక దగ్గరికి వెళ్తా, నేను కూడా అదే చెప్తాను, నన్ను మోదీ గారు పంపించిండ్రు మీతో మాట్లాడమని అని చెప్తాం. లేదు, అన్ని పార్టీల వాళ్ళని మనం కలవాలి. కవులు, క్రీడాకారులు, రచయితలు, ఇంకా ఏదైనా వివిధ రంగాల్లో అవార్డులు తీసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవండి, మాట్లాడండి. ఆర్మీలో ఉన్న వాళ్ళు ఉంటారు, నేవీలో ఉన్న వాళ్ళు ఉంటారు, సైనికులుగా పనిచేసి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని వెళ్ళి కలవండి, ఓ చిన్న సన్మానం చేయండి. అట్లా ఇవన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. అంటే ఓవరాల్గా మీరు వార్డు మొత్తం చుట్టొచ్చినట్టే కదా. ఇప్పుడు నేనేం చేసిన MUNICIPAL ఎలక్షన్లో టౌన్లో ఉన్న, గ్రామాల్లో ఉన్న పెద్ద మనుషులను మీరు వెళ్ళి కలుస్తున్నారు. అంటే ఓవరాల్గా మీ వార్డులో మీరు పరిచయం అవుతారు నాయకులుగా, అవునా? అంటే ఫర్దర్గా వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయ్యేది మిమ్మల్నే కదా. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏది వచ్చినా వాళ్ళు మిమ్మల్ని అప్రో మమతక్కే ఉన్నారు, తనకి ఇచ్చిన వార్డులలో తను తిరుగుతారు. లేకపోతే తను లోకల్ కార్యకర్త ఉండి తన వార్డులకు ఒక ప్రవాసీ కార్యకర్త వస్తారు, తనని పట్టుకొని అయితే మమతక్క తిరగాలి కదా. మీకు కొందరికి ఒక డౌట్ ఉండొచ్చు, ఇప్పుడు మమతక్కయ్య గారు ఉన్నారు, మరి నేను నా వార్డులో పోటీ చేద్దాం అనుకుంటున్నా, సరే మీరు చెప్తున్నారు కదా నేను నా వార్డులో పోటీ చేద్దాం అనుకుంటున్నా, మరి పక్క వాడికి నన్ను ప్రవాసీ కార్యకర్త ఇచ్చిండ్రు కదా, మరి పక్క వార్డులో తిరిగితే నాకు లాభం ఏంటి అని అంటారు. కొందరికి డౌట్ వస్తుంది. అట్లా కాకుండా వారం రోజుల ప్రోగ్రాం పక్క వార్డులో మీరు తిరగండి, మీరు చేయండి. మన కోసం మనం చేసుకునే అవకాశం పార్టీ మనకి ఇచ్చినప్పుడు పార్టీ కోసం పనిచేయాలి కాబట్టి పక్క వార్డులో మీరు తిరగండి. మీ వార్డుకు ప్రవాసీ కార్యకర్త వస్తారు కదా, వాళ్ళని దగ్గరుండి మీరు తిప్పండి. అంటే మీరు కూడా తిరిగినట్టే కదా అవుతారు. అంటే చెప్తున్నా, ఎవరైతే మీకు పొలిటికల్గా ఇంకా ఇంట్రెస్ట్ ఉందో, ఏవైనా పదవులు చేయాలని ఇంట్రెస్ట్ ఉందో, కౌన్సిలర్గా పోటీ చేయాలని ఇంట్రెస్ట్ ఉందో, మరి ఉన్న వాళ్ళనే తిరగమంటారా లేని వాళ్ళు వద్దా అంటే అట్లెందుకు అనుకుంటారు? ఎవరు తిరిగితే వాళ్ళు నాయకులు అవుతారు. మళ్ళీ మీరు మీరు గొడవలు పెట్టుకోకండి దయచేసి. అంటే బీజేపీ లీడర్ అనే ఒకటి ముద్ర మీకు పడుతుంది. సెంట్రల్ పార్టీ మనదే, రాబోయే ప్రభుత్వం మనదే, మోదీ గారిదే. సో అట్లా ఓవరాల్గా గావు చేలో బస్తీ చేలో కార్యక్రమం అంటే ఇది. మ్యాక్సిమం అక్కడ పడుకునేటట్టు చూడండి ఆ వాడకట్లలో. మరి అన్న వాళ్ళు మీరే ఏం కాదు పది గంటల దాకా ఉండి మళ్ళీ వచ్చి మీ వాటిలోనే పడుకోండి అని అన్నారా లేదా నాకు తెలియదు, కానీ నా ఏ బాబా మీ మీద ప్రేమతోని కొంచెం అన్నా అంటారు. కానీ నేను అందుకే నిన్న రాయికల్ మండల్ అయింది, రాయికల్ టౌన్ మీటింగ్ కూడా అయింది నిన్న. సో వాళ్ళకు కూడా ఇదే చెప్పిన, వేరే గ్రామాలలోకి వెళ్తారు అన్నట్టు వాళ్ళు, మ్యాక్సిమం అక్కడ పడుకునేటట్టే చూడండి అని అడిగాను నేను. అబ్బా మీరు మీ నాయకులుగా ఒక మంచి అవకాశం మీకు వచ్చింది, అది నా నేనైతే మంచిగా యూజ్ చేసుకుంటా మీ ప్లేస్లో ఉంటే. ఇట్లా నేను ఉన్నప్పుడు నేను యూజ్ చేసుకున్నా, మంచి అవకాశం. ఇప్పుడు నేను అప్పుడు చైర్మన్ ఉన్నప్పుడు కొత్త కొత్త గెలిచినప్పుడు పట్టణ ప్రగతి అనే ఒక కార్యక్రమం ఇచ్చిండ్రు. అవార్డ్స్ ఇచ్చేది కూడా సెంట్రల్ గవర్నమెంట్, పట్టణ ప్రగతి అవార్డ్స్. సో ఆ టాస్క్ ఇచ్చింది. కొంతమంది చైర్మన్లు ఏంటంటే ఏ తిరగాలనా, ఇరవై రోజుల ప్రాజెక్ట్ అది, ఏ తిరగాల వద్దా తిరగాల వద్దా అని సగం మంది కంటే ఎక్కువ తిరగలేదు. నేనేం చేసిన, ఆ ప్రోగ్రామ్ని వాడుకొని ఆ ప్రోగ్రామ్ పేరు చెప్పుకొని ప్రతి వార్డు తిరిగిన, ప్రతి వార్డు తిరిగిన. రోజు ఒక నాలుగు వార్డులు పొద్దున స్టార్ట్ చేస్తే సాయంత్రం దాకా తిరుగుతుండేదాన్ని. ఆ వార్డులో ప్రోగ్రామ్స్ నడుస్తూనే ఉంటాయి, క్లీనింగ్ యాక్టివిటీస్, అదే చెట్లు కొట్టడం, డ్రైనేజీలు తీయడం, పట్టణ ప్రగతి జరుగుతుంది. అన్ని వార్డులు తిరిగేదాన్ని. ఇక మిగతా చైర్మన్లు ఏముంది, జస్ట్ ఒక వాడకట్లలో నాయకులుగా ఎస్టాబ్లిష్ అవ్వడానికి ఒక మంచి కార్యక్రమం. దయచేసి సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే ఇవి ఇక్కడ విత్ ఇన్ the వార్డే ఇచ్చినట్టున్నారు కదా, విత్ ఇన్ the town ఇచ్చినట్టున్నారు కదా, ఊళ్ళకి ఇవ్వకుండా టౌన్.
లేదు, ఓన్లీ టౌన్.
అయితే రాయికల్ టౌన్లో పన్నెండు వార్డులే కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే విలేజ్లలోకి పోతున్నారు. ఆ పన్నెండు వార్డుల కార్యకర్తలు విలేజ్లలోకి వేసుకున్నారు, విలేజ్ల వాళ్ళు టౌన్లో వేసుకున్నారు. ఇక మనకి కొంచెం పెద్ద వార్డులు కాబట్టి నలభై ఎనిమిది కాబట్టి ఇంట్లోనే వేసుకున్నారు, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇంట్లోనే విత్ ఇన్ the టౌనే మీరు తిరగచ్చు, అంటే టౌన్లోనే మీరు తెలిసిపోతారు. ఇప్పుడు మీకు లిస్ట్ కూడా ఇస్తారు, కొన్ని తయారు చేసిన కొన్ని చేయనట్టున్నారు కదా.
చేయలే, ఎవరు అడగరు కదా.
నా కార్యకర్తలు లేకపోతే ఒక్కరోజు పని, మంచిగా లీడర్లుగా ఎస్టాబ్లిష్ అవుతారు, నాయకులుగా ఎస్టాబ్లిష్ అవుతారు. మీకు వచ్చిన మంచి అవకాశం, దీని అయితే మంచిగా యూజ్ చేసుకోండి. ఎవరైనా ఇంకా ఇంకా సగం ఉన్నట్టున్నాయి, ఇలా ఎంటర్ చేయించుకోండి మీ నేమ్స్ లోకల్గా
ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా యాభై మంది అయినారు.
యాభై మంది ఏ వార్డులో?
దగ్గరుండి అన్ని తింపుతారు, తిరగవచ్చు. ఇక మన వా టౌన్ అంటే ఎట్లా అందరు ప్రముఖులే ఉంటారు, ఎక్కడికి పోయినా ప్రముఖులే, ఏ ఏరియాలో డాక్టర్స్ వాళ్ళు వీళ్ళు అందరూ ఉంటారు. ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ఆర్పీలు, అంగన్వాడీలు, వీళ్ళందరినీ కలవాలి, అందరితో మాట్లాడాలి. సో మంచి అవకాశం, దయచేసి యూజ్ చేసుకోండి. ఇంక మళ్ళీ బుక్ తీసుకొని పోతారు కదా, రిమార్క్స్ రాసుకుంటారు కదా, అవి తీసుకొచ్చి మాకు ఇవ్వండి. ఎక్కడెక్కడైతే మీ మీ వార్డులలో రిమార్క్స్ ఉన్నాయో ఎవరికి చెప్పకుండా మీరు వెళ్ళిన వాళ్ళు తీసుకొచ్చి మాకు ఇవ్వండి. దాని మీద మనం పైకి రిపోర్ట్ ఇస్తాం, వాళ్ళు యాక్షన్స్ తీసుకుంటారు. దీని మీద మాత్రం ఓవరాల్గా సూపర్విజన్ ఉంటుంది. రాష్ట్ర నాయకులు వచ్చే పరిశీలన చేస్తారు, రిపోర్ట్ కూడా వెళ్తుంది, మా మీద రిపోర్ట్ వెళ్తుంది, ఇప్పుడు అన్న వాళ్ళ మీద రిపోర్ట్ వెళ్తుంది, ఓవరాల్గా వాళ్ళ మీద సెంట్రల్కి రిపోర్ట్ వెళ్తుంది. పగడ్బందీగా చేయాలనుకున్న కార్యక్రమాలు. ఇంకొకటి ఏంటంటే శక్తివందన్ అనే కార్యక్రమం కూడా తొందరలోనే రాబోతుంది. మొన్న నేను హైదరాబాద్లో అటెండ్ అయ్యి వచ్చిన. శక్తివందన్ అంటే ఓన్లీ మహిళలని కాదు, జెంట్స్ కూడా ఉంటారు. ఇది కూడా పార్టీకి సంబంధించింది. పార్లమెంట్ వైజ్ ఆర్మూర్లో మీటింగ్ ఉంది, ఒక ఇరవై ఐదు మందిని సెలెక్ట్ చేశారంట, వాళ్ళు వస్తారు. అక్కడ మీటింగ్ వినొచ్చిన తర్వాత ఇక్కడ కూడా మళ్ళీ మండలాల స్థాయిలో మీటింగ్లు పెట్టుకోవడం ఉంటుంది. ఏం లేదు, నిర్దేశించిన కార్యకర్తలు మనందరం వెళ్ళి మహిళా సంఘాలతోని కూర్చొని వాళ్ళతో మాట్లాడాలి. అది కూడా తర్వాత నేను మీకు గైడ్ లైన్స్ చెప్తాను. ఇప్పుడైతే ఈ బస్తీ చెలో కార్యక్రమం దీని గురించి అయితే ఇంకా ఇందులో ఏమైనా డౌట్స్ ఉన్నాయా మీలో ఎవరికైనా?
సరళ యాప్ అని ఉంటుంది, అది కూడా డౌన్లోడ్ చేసుకోండి. నమో యాప్లో కూడా ఇప్పుడు మీరు ఈరోజు మీటింగ్కి అటెండ్ అయ్యిండ్రు, ఈ ఫొటోస్ ఉన్నాయి. ఈ ఫొటోస్ మీ మీరు ద్వారా లాగిన్ అయ్యి, మీ యాప్ ఉంటుంది మీ ఫోన్లో, మీ నమో యాప్ ద్వారా లాగిన్ అయ్యి ఈరోజు కార్యక్రమానికి సంబంధించిన ఒక రెండు ఫోటోలు అప్లోడ్ చేసేసేయండి. కింద రాసుకోండి, టుడే అటెండెడ్ బస్తీ చెలో కార్యక్రమం ఎట్ JAGTIAL మున్సిపాలిటీ పెట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు వెళ్తుంది అంటే మీరు చేసిన ఈ యాక్టివిటీ ఎప్పటికప్పుడు యాక్టివిటీ, మీరు వార్డులో కూడా ఏదైనా కార్యక్రమం చేస్తే అది కూడా పెట్టుకోండి. ఏదైనా క్లీనింగ్ చేసిండ్రు మీ వార్డులలో, స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమం ఫోటో పెట్టుకోండి, అప్లోడ్ చేసుకోండి. ఫలానా ఈ మమత గారు ఉన్నారు, మహిళా మోర్చా ప్రెసిడెంట్ టౌన్, వీరి సెంట్రల్ పార్టీలో రికార్డ్ అయి ఉంటుంది. తన పేరు కొట్టాను, ఎందుకంటే తన పేరుతోనే ఒక అకౌంట్ వారు క్రియేట్ చేసుకొని ఉన్నారు, నమో యాప్లో అయినా సరళ యాప్లో అయినా క్రియేట్ చేసుకొని ఉంటే ఖచ్చితంగా చెప్తున్నాను, జేపీ నడ్డా గారి అకౌంట్స్ అన్ని పర్సనల్గా వారు చూస్తారు. పర్సనల్గా అకౌంట్స్ అన్ని చూడడానికి స్పెషల్ సెక్షన్స్ ఉంటాయి సెంట్రల్ పార్టీలో. సెంట్రల్కే పోతుంది, ఢిల్లీలోనే పోతుంది, స్టేట్లో కూడా పోతుంది. నేను ఒకవేళ మీరు పని చేయలేదన్నా వాళ్ళు వినరు, ఎందుకంటే మీరు మీ అప్లోడ్స్ అన్నీ అక్కడ ఉంటాయి కాబట్టి రిజిస్టర్ అయ్యి. అట్లా ఎవరెవరు చేస్తున్నారు, ఎవరెవరు రెస్పాండ్ అవుతున్నారు. జూమ్ కాల్స్ ఉంటాయి, కొంతమంది కట్ చేస్తుంటారు. మనం అనుకుంటాం ఏ కట్ చేస్తుంది ఇంత వే-. మొన్న ఎలక్షన్ టైంలో రిపోర్ట్ వచ్చింది, ఎవరెవరైతే బూత్ అధ్యక్షులు, booth committee members phone lift చేయలేదో లేకపోతే ఫోన్ కట్ చేశారో not responding అని మీ రిమార్క్స్ పెట్టి వచ్చింది నా దగ్గర లిస్ట్. అప్పుడు మనం వర్కౌట్ చేసినాం కదన్న, ఎవరెవరైతే రెస్పాండ్ కాలేదు, ఎవరెవరైతే కాల్స్ వినలేదో not responding అనే వచ్చింది. సో అట్లా ప్రతి ఒక్క రిపోర్ట్ ఉంటుంది వాళ్ళ దగ్గర, మళ్ళీ తిరిగి మాకు పంపిస్తారు ఎక్కడికక్కడ. సో అట్లా మీరు ఎందుకంటే బీజేపీ కార్యకర్తలు అంటేనే కమిటెడ్ కార్యకర్తలు. ఇంకా నేను జూనియర్ని, మీ చాలామంది మీలా మీ దాంట్లో ఉన్న వాళ్ళందరూ నాకంటే సీనియర్లు, మీకే తెలుసు బీజేపీ పార్టీ సిద్ధాంతాలు ఏంటో. ఎందుకంటే ఈరోజు మనం బాధపడుతున్నాం, మనకంటూ లోకల్లో అధికారం లేదు, అధికారం ఉంటే బాగుండేది కదా, మనకి ఎక్కడికి పోయినా పనులు అవుతాయి అని. ఇక్కడ ఒక MLA గెలిచిండు కానీ వారి ప్రభుత్వం లేదు. ఒక MLA గా ఒక ఆయన ఓడిపోయి ఎమ్మెల్సీ ఉన్నాడు కానీ ఆయన ప్రభుత్వం వచ్చింది. మనం ఏమనుకుంటాం, చిన్న చిన్నవే, మనకంటూ పర్సనల్గా ఏముండవు. పక్కల వాళ్ళు అయ్యో మాకు ఈ పని చేయండి అంటారు. ఏదైనా చిన్న పోలీసు అదో ఏదో గొడవలు ఏమైనా ఇష్యూస్ అయినా అయ్యో చెప్పొచ్చు కదా మేడం, మీ వాళ్ళు చెప్పరా, ఈ హెల్ప్ చేయరా అని అడుగుతారు. మహిళా సంఘాల లోన్లు అవి మీరు తిరుగుతారు కదా మేడం, మాకు చేపియరా అని అడుగుతారు. మెడి మెడికల్కి సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్, హాస్పిటల్స్, అయ్యో మేడం మీరు తిరుగుతారు కదా మరి హెల్త్ డిపార్ట్మెంట్కి హాస్పిటల్కి ఈ సార్కి ఏదైనా విషయం ఉంటే చెప్పొచ్చు కదా అంటారు. అట్లా చాలా ఉంటాయి. వాడకట్లో మనం ఉన్నప్పుడు వాడకట్టు ప్రజలందరూ మనల్ని అడుగుతారు. ఓ మాట అంటారు, ఏ గిన్ని సంవత్సరాల నుంచి అలా తిరుగుతున్నారు, ఈ పని కూడా మాకు చేయలేరా అంటారు. అన్నప్పుడు మనకి ఎట్లా అనిపిస్తుంది? చాలామందికి ఇది ఎదురయ్యే ఉంటుంది, ఎదురైతూ ఉంటుంది.
ఇవన్నీ మనం చేస్తున్నాం. చేయడం దేనికోసం? మనకంటూ మన నాయకుల్ని గెలిపించుకోవడం కోసం. మన నాయకుల్ని గెలిపించుకుంటే ఏమవుతుంది? BOGASRAVANI గెలిస్తే BOGASRAVANI ఒకటి గెలిచినట్ట? మీరందరూ గెలిచినట్టు, మీరందరూ గెలిచినట్టే కదా. మీ మీ వార్డులలో మీరు కథానాయకులు అయినట్టే కదా, హీరోలు అయినట్టే కదా, నాయకులు అయినట్టే కదా. అప్పుడు మీ వాళ్ళకి మీరు పనులు చేయొచ్చు కదా. ఇప్పుడు కూడా అంతే, ఎంపీ గారు గెలిస్తే ఈసారి మనకు మంచి అవకాశం, సెంట్రల్ మినిస్టర్ అవుతారు. సెంట్రల్ మినిస్టర్ అవుతారు. సెంట్రల్ మినిస్టర్ అవుతే పవర్స్ డబుల్ అవుతాయి, ట్రిపుల్ అవుతాయి. సో మనందరికీ కూడా MLA పోయిందని బాధ అవసరం లేదు. ఈసారి ఎంపీగా గెలిపించుకుంటే సెంట్రల్ మినిస్టర్ అవుతారు. అంతకు మించిన పవర్ దక్కుతుంది, మన ప్రజలకు సేవ చేసుకునే అవకాశం దక్కుతుంది, వాళ్ళకి పనులు చేసే అవకాశం దక్కుతుంది. సో అందుకని ప్లీజ్ పర్సనల్గా తీసుకోండి ఈ ప్రోగ్రామ్ని. ఏ ప్రోగ్రాంలు మన పార్టీలో ఇస్తూనే ఉంటారు, అవి అయితేనే ఉంటాయి, ఏదో అవుతుంది అని అనుకోకండి. చెప్పినా కదా కౌన్సిలర్గా కూడా యూజ్ అవుతుందని. ఇక్కడ అన్ని మోర్చాలు కూడా చూడండి, ఇందులో కొన్ని ఇచ్చిండ్రు, కొన్ని ఇవ్వలేదు. ఇవ్వని కూడా కొన్ని నేను చెప్తున్నా, ఎందుకంటే చెప్పినా కదా కౌన్సిలర్గా పోటీ చేయడానికి మీకు మంచి పనికి వస్తుందని. అన్ని మోర్చాలు ఆ వాడకట్లలో ఎవరెవరు ఉన్నారో వర్కౌట్ చేసుకోండి. మోర్చాలు ఉన్నారా, వాళ్ళు పనిచేస్తున్నారా, లేకపోతే ఆ వార్డులలో ఉన్నటువంటి ఆ గ్రామాలలో ఉన్నటువంటి వివిధ డి పదాధికారులు వాళ్ళు కరెక్ట్ ఉన్నారా, ఆ వ్యవస్థలన్నీ కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకోండి పర్సనల్గా. చూసుకొని ఇమీడియట్గా రిపోర్ట్ రాసుకోండి. ఓ బుక్ తీసుకొని పోండి మీరు పోయేటప్పుడు, ఆ వార్డులకు పోయినా ఆ గ్రామాలలో పోయినా రాసుకోండి. రిమార్క్స్ ఎక్కడెక్కడ మీకు కరెక్ట్ అనిపించలేదో, అక్కడ బూత్ అధ్యక్షులు సరిగా పనిచేస్తలేరా రాసుకోండి, బూత్ కమిటీ మెంబర్స్ వేయలేదా రాసుకోండి, వాట్సాప్ గ్రూపులు కాలేదా రాసుకోండి, అక్కడ కూర్చొని ఇమీడియట్గా చేపించండి. నమో యాప్, సరళ యాప్ ఇవన్నీ అయిపోయినాయి. అవన్నీ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తల్ని మన వివిధ సంఘాలకు, మన అనుబంధ సంస్థలు ఉంటాయి, ఆర్ఎస్ఎస్ కానీ, ఏబీవీపీ కానీ, విహెచ్పి కానీ, బజరంగ్ దళ్ కానీ, ఇవన్నీ ఉంటాయి. అక్కడ ఉన్నటువంటి నాయకులందరినీ వెళ్ళి కలవండి వాళ్ళ ఇంటికి. వివిధ కుల సంఘ నాయకులు పెద్ద మనుషులు ఉంటారు, కుల సంఘాల పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళ ఇంటికి వెళ్ళి కలవండి, మాట్లాడండి. జస్ట్ కూర్చొని మాట్లాడడం, టీ తాగడం. మహిళా సంఘాల లీడర్లు ఉంటారు, అధ్యక్షులు ఉంటారు, సమైక్యల అధ్యక్షులు, లీడర్లు ఎవరో ఉంటారు. లేకపోతే ఆ వాడకట్టులో ఇన్ఫ్లుయెన్స్ చేసేటటువంటి లేడీస్ ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవండి, మాట్లాడండి. ఆ వాడకట్టులో పెద్ద మనుషులు ఉంటారు, మాట్లాడండి. ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, పార్టీకి సంబంధం లేకుండా. ఎందుకంటే ఎంపీ ఎలక్షన్స్ అనగానే మోదీ గారే గుర్తుకొస్తారు అందరికీ. ఎందుకంటే మోదీ రంగాల్లో ముందుకెళ్ళింది, ఆర్థిక వ్యవస్థ కానివ్వండి, భద్రతా వ్యవస్థ కానివ్వండి, ఇట్లా ప్రతి ఒక్క రంగాల్లో ముందున్నది. సో మళ్ళీ వారే కావాలని కోరుకుంటారు. మన భారతదేశం భారతదేశం లాగా హిందుస్థాన్ లాగా ఉండాలంటే వారికి అభిమానం ఉంటుంది. సో అందుకే అన్ని పార్టీల నాయకుల్ని మమ్మల్ని మోదీ గారు పంపించిండ్రు, మిమ్మల్ని కలవమని, మీతో మాట్లాడమని చెప్తారు. మీరు మనం చెప్పేది అదే విషయం. నేను కూడా ఒక దగ్గరికి వెళ్తా, నేను కూడా అదే చెప్తాను, నన్ను మోదీ గారు పంపించిండ్రు మీతో మాట్లాడమని అని చెప్తాం. లేదు, అన్ని పార్టీల వాళ్ళని మనం కలవాలి. కవులు, క్రీడాకారులు, రచయితలు, ఇంకా ఏదైనా వివిధ రంగాల్లో అవార్డులు తీసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలవండి, మాట్లాడండి. ఆర్మీలో ఉన్న వాళ్ళు ఉంటారు, నేవీలో ఉన్న వాళ్ళు ఉంటారు, సైనికులుగా పనిచేసి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని వెళ్ళి కలవండి, ఓ చిన్న సన్మానం చేయండి. అట్లా ఇవన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. అంటే ఓవరాల్గా మీరు వార్డు మొత్తం చుట్టొచ్చినట్టే కదా. ఇప్పుడు నేనేం చేసిన MUNICIPAL ఎలక్షన్లో టౌన్లో ఉన్న, గ్రామాల్లో ఉన్న పెద్ద మనుషులను మీరు వెళ్ళి కలుస్తున్నారు. అంటే ఓవరాల్గా మీ వార్డులో మీరు పరిచయం అవుతారు నాయకులుగా, అవునా? అంటే ఫర్దర్గా వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అయ్యేది మిమ్మల్నే కదా. కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఏది వచ్చినా వాళ్ళు మిమ్మల్ని అప్రో మమతక్కే ఉన్నారు, తనకి ఇచ్చిన వార్డులలో తను తిరుగుతారు. లేకపోతే తను లోకల్ కార్యకర్త ఉండి తన వార్డులకు ఒక ప్రవాసీ కార్యకర్త వస్తారు, తనని పట్టుకొని అయితే మమతక్క తిరగాలి కదా. మీకు కొందరికి ఒక డౌట్ ఉండొచ్చు, ఇప్పుడు మమతక్కయ్య గారు ఉన్నారు, మరి నేను నా వార్డులో పోటీ చేద్దాం అనుకుంటున్నా, సరే మీరు చెప్తున్నారు కదా నేను నా వార్డులో పోటీ చేద్దాం అనుకుంటున్నా, మరి పక్క వాడికి నన్ను ప్రవాసీ కార్యకర్త ఇచ్చిండ్రు కదా, మరి పక్క వార్డులో తిరిగితే నాకు లాభం ఏంటి అని అంటారు. కొందరికి డౌట్ వస్తుంది. అట్లా కాకుండా వారం రోజుల ప్రోగ్రాం పక్క వార్డులో మీరు తిరగండి, మీరు చేయండి. మన కోసం మనం చేసుకునే అవకాశం పార్టీ మనకి ఇచ్చినప్పుడు పార్టీ కోసం పనిచేయాలి కాబట్టి పక్క వార్డులో మీరు తిరగండి. మీ వార్డుకు ప్రవాసీ కార్యకర్త వస్తారు కదా, వాళ్ళని దగ్గరుండి మీరు తిప్పండి. అంటే మీరు కూడా తిరిగినట్టే కదా అవుతారు. అంటే చెప్తున్నా, ఎవరైతే మీకు పొలిటికల్గా ఇంకా ఇంట్రెస్ట్ ఉందో, ఏవైనా పదవులు చేయాలని ఇంట్రెస్ట్ ఉందో, కౌన్సిలర్గా పోటీ చేయాలని ఇంట్రెస్ట్ ఉందో, మరి ఉన్న వాళ్ళనే తిరగమంటారా లేని వాళ్ళు వద్దా అంటే అట్లెందుకు అనుకుంటారు? ఎవరు తిరిగితే వాళ్ళు నాయకులు అవుతారు. అలా మీరు మీరు గొడవలు పెట్టుకోకండి దయచేసి. అంటే ఆ బీజేపీ లీడర్ అనే ఒకటి ముద్ర మీకు పడుతుంది. సెంట్రల్ పార్టీ మనదే, రాబోయే ప్రభుత్వం మనదే, మోదీ గారిదే. సో అట్లా ఓవరాల్గా గావు చేలో బస్తీ చేలో కార్యక్రమం అంటే ఇది. మ్యాక్సిమం అక్కడ పడుకునేటట్టు చూడండి ఆ వాడకట్లలో. మరి అన్న వాళ్ళు మీరే ఏం కాదు పది గంటల దాకా ఉండి మళ్ళీ వచ్చి మీ వాటిలోనే పడుకోండి అని అన్నారా లేదా నాకు తెలియదు, కానీ నా
ఏ లేదా, మీకు ఇవ్వ ఇవ్వాలి చెప్పిన.
ఏ బాబా మీ మీద ప్రేమతోని కొంచెం అన్నా అంటారు. కానీ నేను అందుకే నిన్న రాయికల్ మండల్ అయింది, రాయికల్ టౌన్ మీటింగ్ కూడా అయింది నిన్న. సో వాళ్ళకు కూడా ఇదే చెప్పిన, వేరే గ్రామాలలోకి వెళ్తారు అన్నట్టు వాళ్ళు మ్యాక్సిమం అక్కడ పడుకునేటట్టే చూడండి అని అడిగాను నేను. అబ్బా మీరు మీ నాయకులుగా ఒక మంచి అవకాశం మీకు వచ్చింది, అది నా నేనైతే మంచిగా యూజ్ చేసుకుంటా మీ ప్లేస్లో ఉంటే. ఇట్లా నేను ఉన్నప్పుడు నేను యూజ్ చేసుకున్నా, మంచి అవకాశం. ఇప్పుడు నేను అప్పుడు చైర్మన్ ఉన్నప్పుడు కొత్త కొత్త గెలిచినప్పుడు పట్టణ ప్రగతి అనే ఒక కార్యక్రమం ఇచ్చిండ్రు.